హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో పూస పూసగా ఉండే నెయ్యి మనం రోజు తీసుకొచ్చుకునే ఒకే ఒక్క పాల ప్యాకెట్తోనే ఇంట్లో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే చూపించబోతున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పాల గిన్నె తీసుకొని పాల గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకొని గిన్నె మొత్తం ఇలా తిప్పి వాటర్ని వంపేసుకోవాలి. తర్వాత మనం తెచ్చుకున్న పాల ప్యాకెట్ని కట్ చేసి పాలు గిన్నెలో వేసుకోవాలి. ఇలా గిన్నెలో పాలు మొత్తం పోసుకున్న తర్వాత పాల గిన్నెని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టాలి. పాలు పూర్తిగా పొంగొచ్చిన తర్వాత, మొదటి పొంగొచ్చిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నాలుగు నిమిషాల పాటు మనం పాలని సిమ్లో పెట్టుకుని కాచుకోవాలి. అప్పుడే పాలలో ఉన్న పూర్తిగా పచ్చి వాసన పోతుంది. పెరుగు అలాగే నెయ్యి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పాలు కాచిన తర్వాత మూత పక్కగా పెట్టుకొని గోరువెచ్చగా అయ్యాక పాలని వేరొక గిన్నెలో మీగడతో సహా వేసుకొని కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని బాగా కదుపుకోవాలి. మీగడ కదలకుండా లోపల వైపు కదుపుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా కదుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక మూడు గంటల్లోనే పెరుగు అయితే చక్కగా తోడుకుందండి. మనం ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాలు కానీ అరగంట కానీ పెట్టామంటే మీగడ తీయడానికి చాలా ఈజీగా వస్తుంది. ఈ మీగడ మొత్తం ఈ విధంగా తీసుకొని మనం స్టోర్ చేసుకునే గిన్నెలో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి మనం తీసుకునే మీగడ. రెండు వారాలుగా నేను స్టోర్ చేసిన మీగడ ఇదిగో చూసారు కదా, ఈ మీగడని కూడా దీంట్లోనే వేసేస్తున్నాను. మనం డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలండి. ఈ మీగడ ఉన్న గిన్నె మొత్తం పూర్తిగా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఆ మీగడ మొత్తాన్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మనం దీంట్లో కొద్దిగా కూలింగ్ వాటర్ని కూడా యాడ్ చేసి మిక్సీ పట్టాలి. మిక్సీని టూ త్రీ మినిట్స్ పడితేనే ఆ కూలింగ్ వాటర్ వల్ల వెన్న వేరేగా త్వరగా రెడీ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా వెన్న సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసుకొని వెన్న మొత్తాన్ని చేతితో పక్కకి అనుకో ఈ విధంగా వెన్న మాత్రం సపరేట్ చేసుకోవాలి మజ్జిగలో నుంచి. ఇలా వెన్న సపరేట్ చేయగా మిగిలిన మజ్జిగని మనం మజ్జిగ చారైనా చేసుకోవచ్చు, లేదంటే కాస్తంత ఉప్పు వేసి మజ్జిగలాగా తాగొచ్చు, లేదంటే కొంచెం పంచదార వేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం సేపటి తర్వాత లస్సీ లాగా కూడా తాగొచ్చు. మొక్కలకైనా స్ప్రే చేయొచ్చు. చూసారు కదా, ఈ మజ్జిగ ఏమీ యూజ్లెస్ కాదండి, యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఈ వెన్నని రెండు మూడు సార్లు అయితే ఇలా నీళ్లు వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. రెండు మూడు సార్లు ఎందుకు కడగాలి అంటే మజ్జిగ తాలూకు స్మెల్ అనేది వెన్నకి పట్టి ఉంటుంది కదా, ఆ మజ్జిగ తాలూకు స్మెల్ మొత్తం పోవటానికి. మజ్జిగ తాలూకు స్మెల్ పోలేదు అంటే వెన్న కరిగిన తర్వాత కూడా టేస్ట్ అనేది అంత బాగుండదన్నమాట.
చూసారు కదా, నేను రెండు మూడు సార్లు అయితే వెన్నని శుభ్రంగా కడిగాను. మీరు కూడా కూలింగ్ వాటర్తో రెండు మూడు సార్లు వెన్నని కడగండి. మనం ఇప్పుడు వెన్నను కాచుకునే గిన్నెలోకి వెన్నను వేసేసి వెన్నని నెయ్యిలాగా తయారు చేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి మనం లో ఫ్లేమ్లో మాత్రమే గరిటెతో కదుపుకుంటూ పది పదిహేను నిమిషాల పాటు కదుపుకుంటూనే ఉంటే వెన్న పూర్తిగా కరిగిపోయి ఈ విధంగా తయారవుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడు మనం రెండు కరివేపాకులు కూడా వేస్తే మంచి సువాసన వస్తుంది. కరివేపాకులు ఉంటే కరివేపాకులు వేయండి, తమలపాకున్నా తమలపాకు వేయచ్చు. ఇలా నెయ్యి కాగుతున్నప్పుడు రూమ్లోనే కాదండి, మొత్తం వంటగదే కాదు, ఇల్లు మొత్తం నెయ్యి వాసనతో నిండిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు నెయ్యి మీద మూత పెట్టేసి కొంచెం సేపు పక్కన పెట్టుకున్నామంటే పూర్తిగా చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత మనం గ్లాస్ జార్లో కానీ అలాగే స్టీల్ బాక్స్లో కానీ వడకట్టుకొని వేసామంటే ఈ పైనున్న గోదావరి మొత్తం వేరే గిన్నెలో ఉంటుంది. ఇలా చక్కగా వడకట్టి తీసుకోండి. మనం తయారు చేసే నెయ్యి అయితే ఇంతే అండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. గోదావరిలో కూడా కాస్తంత అన్నం వేసుకొని ఉప్పు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, నెయ్యి చేయటం అయితే చాలా సింపుల్. మీరు ఇంట్లో తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి. అలాగే మన Today Recipes తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.